హైదరాబాద్లోని రాజేంద్ర నగర్లోని మూసీ నదిని ఆనుకొని ఉన్నటువంటి ప్లాస్టిక్ రీసైక్లింగ్ సెంటర్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. అక్కడ ఉన్నటువంటి ప్లాస్టిక్ మంటలు అంటుకోవడం పట్ల కూడా దట్టమైన నల్లటి పొగతో కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి స్థానికులు అంతా కూడా అక్కడ ఉన్నటువంటి దాదాపుగా నివసిస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా అక్కడ ఆ పొగ అనేది అలుముకోవడం జరిగింది. స్థానికులంతా కూడా దీనిపైన ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా సరే అధికారులు ఎవరూ కూడా దీనిపైన చర్యలు తీసుకోవట్లేదు అని కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ ప్రమాదం జరిగిన తర్వాత కూడా అక్కడ ఉన్నటువంటి ప్లాస్టిక్ అంతా కూడా ఆ మంటల్లో ఉన్న ఉన్న తర్వాత కూడా ఆ పొగ ఏదైతే ఉందో ఆ చుట్టుపక్కల మూసీ ప్రాంతంలో నివసించే వాళ్ళ ఆ ప్లేస్లోకి మాత్రం వెళ్ళడం పట్ల కూడా వాళ్ళంతా కూడా కొద్దిసేపు శ్వాస తీసుకోవడానికి కూడా ఇబ్బంది అయిందని స్థానికులంతా కూడా వచ్చిన అధికారులు కూడా చెప్పడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి మంటల్ని కూడా అదుపు చేశారు ఫైర్ ఇంజిన్ అధికారులు కూడా వెళ్ళి. దాని తర్వాత ఏదైతే ఆ మంటలు కూడా అదుపులోకి రావడం జరిగింది. అక్కడ అసలు ఎలాగ మంటలు అంటుకున్నాయి, ఆ ప్రమాదానికి గల కారణాలు ఏంటి అనే దానిపైన కూడా అధికారులు ఆ విచారణ చేపడుతున్నారు. అయితే ప్రస్తుతానికి కూడా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ప్లాస్టిక్ రీసైక్లింగ్ సెంటర్ ఉందో అలాంటి అలాంటి ప్లాస్టిక్ రీసైక్లింగ్ సెంటర్లే అక్కడ ఏర్పాటు చేయొద్దు, ఇలాంటి వాటిని కూడా ఏదైతే ఆ జనసంద్రం ఉన్నటువంటి ప్రదేశాల్లో కూడా ఏర్పాటు చేసినట్లయితే అక్కడ ఉన్న ఏర్పాటు చేసిన వాటిపైన కూడా చర్యలు తీసుకుంటామని కూడా అధికారులు వాళ్ళ వాళ్ళకి ఇప్పటికే హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. అయితే ప్రస్తుతానికి జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో ఆ ఘటనలో కూడా పూర్తిగా దాదాపు గంట పాటు కూడా మంటలు అనేవి చెలరా చెలరేగడము, దాంతోపాటు దట్టమైన పొగ అనేది ప్లాస్టిక్ మంట మంటలు అంటుకున్నప్పుడు ఎలాంటి పొగ అయితే ఆ విషపూరితమైనటువంటి పొగ అనేది బయటికి వస్తుందో ఇక్కడ కూడా అదే పొగ అనేది దట్టంగా రావడము, ఆ స్థానిక స్థానికంగా నివసించే వారి దగ్గరికి ఆ పొగంతా కూడా వెళ్ళడం పట్ల కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఆ స్థానికులు కొంతసేపు ఇబ్బంది పడడం జరిగింది. దాని పట్ల కూడా అధికారులు దీనిపైన చర్యలు తీసుకొని దీన్ని ఎంబటే క్లోజ్ చేయాలని కూడా అక్కడ వాళ్ళు కోరడం జరిగింది. అయితే ప్రస్తుతానికి కూడా ఏవైతే రీసైక్లింగ్ సెంటర్లు ఉన్నాయో ఆ రీసైక్లింగ్ సెంటర్స్ కూడా ఆ నగరం మధ్యలో కూడా ఎక్కడ ఏర్పాటు చేయొద్దని, ఎందుకంటే ఇలాంటివి జరిగిన సంఘటన జరిగినప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా ఇబ్బంది ఏర్పడుతుంది కాబట్టి వీటన్నింటినీ కూడా నగర శివార్లో కూడా ఏర్పాటు చేసుకోవాలని కూడా అధికారులు చెప్పడం జరిగింది. అయితే ప్రస్తుతానికి కూడా ఇక్కడ జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో ఆ ఘటనలో కూడా ఎలాంటి అసలు ఎలా జరిగింది, ఇంత మంటలు చెలరేగడానికి కారణం ఏంటి అనే దానిపైన కూడా అక్కడ ఉన్న వారిపైన కూడా ఇప్పటికే అక్కడున్న చుట్టుపక్కల ఉన్న వారిని కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది. అయితే మంటలు అనేవి వ్యాపించడం, పొగ అనేది దట్టంగా రావడం పట్ల కూడా అధికారులు ఆ చుట్టుపక్కల ఉన్న వారిని కూడా ఖాళీ చేయించారు. అయితే ఎందుకంటే ఆ చుట్టు ఆ చుట్టుపక్కల ఉన్న వారు కూడా చాలా దగ్గరగా నివసిస్తున్నారు, ఆ రీసైక్లింగ్ సెంటర్కి కూడా చాలా దగ్గరగా ఉంటారు. అయితే అక్కడ ఉన్నటువంటి ఏదైనా మళ్ళీ ఆ ఉన్నటువంటి నివాసాల పైన ఉన్నటువంటి గ్యాసులు కానీ ఏవైనా కరెంటు మంటలు అంటుకొని ఏదైనా ప్రమాదం ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి వారందరినీ కూడా అప్రమత్తం చేశారు అధికారులు. అయితే ప్రస్తుతానికి ఇక్కడ జరిగినటువంటి ఘటనలో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. అక్కడ రీసైక్లింగ్ లో పనిచేసే వారిని కూడా అప్రమత్తం చేసి అప్పటికప్పుడే బయటికి పంపించడం జరిగింది. ఆ ఫైర్ ఇంజన్ కూడా వచ్చేసి ఆ సకాలంలో అక్కడ అంటుకున్నటువంటి మంటలను కూడా ఆర్పివేయడం జరిగింది. దీనిపైన కూడా అధికారులు కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. ఏదైతే ఇప్పుడు రాజేంద్ర నగర్లో జరిగినటువంటి ఘటన ఉందో దానిపైన కూడా ఇలాంటివి ఎక్కడ జరగకుండా అక్కడ ఉన్నటువంటి రీసైక్లింగ్ సెంటర్లు నగరంలో ఇంకా చాలా ఉన్నాయి కాబట్టి వాటన్నిటిని కూడా క్లోజ్ చేయాలని అక్కడ ఉన్నటువంటి స్థానికులు అయితే ఆగ్రహం వ్యక్తం చేశారు. దాని తర్వాత కూడా అధికారులు వీటిపైన చర్యలు తీసుకుంటామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం జరిగినటువంటి సంఘటన పైన కూడా విచారణ చేస్తామని కూడా వాళ్ళకు హామీ ఇవ్వడం జరిగింది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.